నా రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి కలిగిన మనస్సు కలుగుజేసి నన్ను దృఢపరచుము. దేవుని నామమున స్తోత్రం కలుగును. నువ్వు అడగాలి ఈరోజు, రక్షణానందం పోయింది ప్రభువా, I lost the fellowship. ఈరోజు నువ్వు అడగవలసింది, నా రక్షణానందం నాకు మళ్ళా తిరిగి దయచే ప్రభు. ఎప్పుడు వస్తుందో తెలుసా అమ్మా, ప్రియతమ్ముడు ప్రియచెల్లమ్మ, ఎప్పుడు వస్తుందో తెలుసా? రక్షణానందం తిరిగి నీకు ఎప్పుడు వస్తుందో తెలుసా? ఎప్పుడైతే పశ్చాత్తాప హృదయముతో, మారు మనస్సు హృదయముతో దేవుని సన్నిధికి వచ్చినట్టయితే మనం పాట పాడేస్తున్నాం, కథ మార్చగలడు, ఏమైనా చేయగలడు. కానీ నీ మారు మనసు అనుభవం ఉండాలి, నీ కథ మార్చబడాలి, దేవుడు ఏమైనా చెయ్యాలి అని అనగా రక్షణ అనుభవం ఉండాలి. నీ కథ మార్చబడాలి, దేవుడు ఏమైనా చెయ్యాలి అనగా నీ జీవితాన్ని నువ్వు ఎక్కడైతే పడిపోయావో పరిశుద్ధాత్మ దేవుడు గద్దించిన తర్వాత అది దేవునికి అప్పచెప్పాలి, దేవుణ్ణి అడగాలి. మారు మనసు పొందిన తర్వాత నువ్వు దేవునితో నడుస్తూ లేకపోతే నీ రక్షణానందం కోల్పోయినట్లయితే ఈరోజు దేవుడు రక్షణానందం తిరిగి ఇయ్యాలని ఆశపడుతున్నాడు. God wants to restore the fellowship. మళ్ళా దేవుని కుమార్తెగా, కుమారుడుగా, దేవుని సేవకుడుగా, సేవకురాలుగా నిన్ను చేయాలని ఆశపడుతున్నాడు. చూడండి, మీకు ఇంకొక మాట చూపిస్తాను చూడండి. అక్కడ కీర్తన యాభై ఒకటిలో మనం చదివిన రీతిగా అడుగుతున్నాడు, రక్షణానందము ఇయ్యి అని అడుగుతున్న దావీదును మనం చూసినట్లయితే, దావీదు ఎవరు అని మనం అడిగినట్లయితే దేవునికి హృదయానుసారమైన వ్యక్తి. ఎలా చూడండి, ఎలా పాపము వ్యభిచారము చేసిన వ్యక్తి ఏ రీతిగా హృదయానుసారమైన వ్యక్తిగా మారగలిగాడు అనగా దేవుడు క్షమించాడు. జాగ్రత్త వినాలమ్మా, దేవుడు క్షమించాడు, కానీ there are consequences. నేను ఎప్పుడు ఈ మాట చెప్తాను, every choice has a consequence and that consequence can be changed by Christ alone. వింటున్నారు కదా, మనం చేసే ప్రతి నిర్ణయానికి ఒక పరిణామం ఉంటుంది. ఆ పరిణామమును మార్చగలిగిన శక్తి క్రీస్తు యేసు ప్రభు వారికి ఒక్కరికే ఉంది. దేవుడు అడుగుతున్నాడు ఈరోజు, గాడ్ is asking you సూటిగా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావేమో, వ్యభిచారంలో నువ్వు జీవిస్తున్నావేమో, పాపములో జీవిస్తున్నావేమో, దావీదు వల్లే వ్యభిచారం చేసి ఎవరికి చెప్పుకోకుండా ఇంతవరకు దాచిపెట్టి ఉంచావేమో, వివాహమైనప్పటికీ కూడా పరాయి స్త్రీతో, పరాయి పురుషునితో, కాలేజీలో ఒక స్టూడెంట్గా, ఆఫీస్లో సేవలో నువ్వు ఉంటూ నీ తలంపులు చెడిపోయి, మనస్సు చెడిపోయి, నీ కళ్ళు చెడిపోయి ఉన్నాయేమో, పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఎందుకో తెలుసా? నీ జీవితాన్ని తిరిగి కట్టాలని, హృదయానుసారమైన వ్యక్తిగా, హృదయ దేవునికి హృదయానుసారమైన కుమారుడుగా, కుమార్తెగా, దేవుని సేవకుడుగా చేసుకోవాలని ఆశపడుతున్నాడు. నువ్వు చేయవలసిన పని పశ్చాత్తాప హృదయంతో, ప్రభువా ఇదిగో నాయన, నువ్వు జీవితము కట్ట, నా కథ మార్చు ప్రభువా, వ్యభిచారంలో ఉన్నాను, నేను డ్రగ్ అడిక్ట్గా ఉన్నాను ప్రభువా, నా తలంపులు చెడిపోయాయి, హృదయం చెడిపోయింది, కళ్ళు చెడిపోయింది, నా శరీరం చెడిపోయింది ప్రభువా, నా కథ మార్చు నాయన.
నువ్వేమైనా చేయగలవు అని వింటున్నాను, కానీ ప్రభువా నాకు అర్థం కావటం లే, will you help me today అని అడిగినట్లయితే దేవుడు దావీదు జీవితాన్ని మార్చి దావీదును క్షమించిన దేవుడు, దావీదును మళ్ళా తిరిగి నా హృదయానుసారమైన వ్యక్తి అన్న దేవుడు నీ జీవితాన్ని కూడా మార్చగలిగిన సామర్థ్యత కలిగిన దేవుడు. ఎప్పుడైతే దావీదు రక్షణానందం పొందాడో అక్కడి నుంచి మళ్ళా మరణ పర్యంతము దావీదు మళ్ళా పాపం చేయలేదు. చూడండి, మీ జీవితంలో కూడా ఎప్పుడైతే మీ జీవితాన్ని మీరు మోస్తున్న, అందుకనే దేవుని వాక్యం ఉంది, భారము మోస్తున్న ఆ భారములో పాప భారము నువ్వు మోస్తున్నా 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 అలసిపోయావేమో. ఈరోజు దేవుని దగ్గరికి వచ్చి ఆ భారాన్ని దేవునికి ఇచ్చినట్లయితే ప్రభువారు చెప్తున్నారు, నిన్ను క్షమించే దేవుడను, నిన్ను రక్షించే దేవుడను, నీ కథ మార్చగలిగిన దేవుడను, ఏమైనా చేయగలను, నా పేరు యేసు ప్రభు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక.